మనకి శాంతి రావటానికి అడ్డొచ్చి మూడు. ఒకటి స్థూల శరీరం, ఒకటి స్థూల శరీరం, రెండు సూక్ష్మ శరీరం అంటే మనస్సు, మూడు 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 కారణ శరీరం అజ్ఞానం. మూడు శరీరాలు ఉన్నాయి మనకి, వీటిని త్రిపురాలు. వీటిని జయించిన వాడు కానీ శాంతిని పొందలేడు. అంటే ఈ స్థూల దేహంతో తాదాత్మ్యం పొందిన, లోపల మనసుతో తాదాత్మ్యం పొందిన, non identification with the physical body, non identification with the mind, non identification with ignorance. నీకు ఎక్కడ దేహంతో తాదాత్మ్యం వచ్చినా, నీ మనసుతో తాదాత్మ్యం వచ్చినా, లోపల నీకు ఉన్న అజ్ఞానంతో తాదాత్మ్యం వచ్చినా నీకు శాంతి దొరకదు, శాంతి లభ్యం కాదు. రమణ రూపంలో ఉన్న శివ నాకేదో అడ్డొస్తుంది. ఏదో శివుడికి ఒక పేరుంది, త్రిపురాలను సంహరించాడు. ఆ త్రిపురాలను సంహరించిన వాడికే శాంతి. ఆ త్రిపురాలను ఎవడైతే ఎవడైతే దహించలేడో, ఎవడైతే త్రిపురాలను ఎవడైతే కాల్చలేడో, త్రిపురాల నుంచి ఎవడైతే వాటిని తొలగించలేడో వాడికి అశాంతి. ఆడే త్రిపుర త్రిపురాలని సంహరించిన వాడు శివుడు.